రాజన్న సిరిసిల్ల ఒకప్పుడు ఉద్యమాలకు అడ్డా, ఇప్పుడు రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్. గులాబీ కోటగా పిలువబడే సిరిసిల్లాలో Congress Party తన పంజా విసిరింది. ఆ గడ్డపై హస్తం జెండాను రెపరెపలాడించేందుకు కొత్త సారథి వచ్చేశాడు. అవును, సిరిసిల్ల రాజకీయ ముఖ చిత్రం మారబోతుంది. సర్పంచ్ ఎన్నికలే లక్ష్యంగా, కార్యకర్తల బలమే సైన్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ నూతన అధ్యక్షుడిగా సంగీతం శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. అసలు సిరిసిల్లలో కాంగ్రెస్ వేసిన కొత్త స్కెచ్ ఏంటి? మంత్రి Ponnam Prabhakar సంగీతం శ్రీనివాస్ కు అప్పగించిన ఆ బిగ్ టాస్క్ ఏంటి? ఆ గ్రౌండ్ ఈవెంట్ హైలైట్స్ ఇప్పుడు చూద్దాం. ఒక నాయకుడి బలం ఆయన వెనుక నడిచే కార్యకర్తలో తెలుస్తోంది. ఆదివారం సిరిసిల్ల వీధులు కాంగ్రెస్ కార్యకర్తల నినాదాలతో దద్దరిల్లాయి. చేనేత చౌక్ నుంచి లహరి ఫంక్షన్ హాల్ వరకు సాగిన భారీ ర్యాలీ సిరిసిల్లలో కాంగ్రెస్ కు పూర్వ వైభవం వచ్చిందనడానికి నిదర్శనంగా నిలిచింది.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా
సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నా కర్తవ్యాలను త్రికరణ శుద్ధిగా నెరవేరుస్తానని, రాగద్వేషాలకు అతీతంగా పార్టీ పటిష్టతకు, కార్యకర్తలు, ప్రజల పురోభివృద్ధికి కృషి చేస్తానని
నా కర్తవ్యాలను త్రికరణ శుద్ధిగా నెరవేరుస్తానని, రాగద్వేషాలకు అతీతంగా పార్టీ పటిష్టతకు కార్యకర్తలు, ప్రజల పురోభివృద్ధికి కృషి చేస్తానని తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వ
తెలంగాణ ప్రజాస్వామ్య ప్రభుత్వ
కార్యక్రమాలన్నీ ప్రజల వరకు తీసుకుపోయే విధంగా పార్టీని నడిపిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కార్యక్రమాలన్నీ ప్రజల వరకు తీసుకుపోయే విధంగా పార్టీని నడిపిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
ఎవరు Sangeetham Srinivas చేశారు, Adi Srinivas ఎమ్మెల్యే గారు ఉన్నారు. అన్నిటికంటే మా ముఖ్య అతిథిగా నా ఉద్దేశంలో జిల్లా మంత్రి, రాష్ట్ర మంత్రి కాకుండా మా హైదరాబాద్ ఏది ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నాడు. నేను ఒకటే రెండు మూడు కోరికలు కోరుతున్నా. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ సిరిసిల్లలో మన శాసనసభ్యుడే లేడు. కనుక ఇప్పుడు మీరు ఆలోచన చేయాలి బాబు. ఇవాళ హైయెస్ట్ పాపులేషన్ ఎవరికి ఉన్నదంటే కొండా లక్ష్మణ్ బాబుది పద్మశాలీలది ఉన్నది. మోర్ దాన్ 90% ఉన్నారు.
అలాంటి వ్యక్తికి నాడు అవకాశం ఇచ్చారు. Ponnam Prabhakar గారు, ఆది శ్రీనివాస్ కూడా కలిసి ఒక మంచి కార్యకర్తకు పదవులు ఉన్నా లేకపోయినా పని చేయాలనే ఆలోచన కలిగినటువంటి సంగీతం శ్రీనివాస్కి ఇచ్చారు. చాలామంది మిత్రులు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా శిష్యులు ఉన్నారు. కానీ అన్ని పేర్లు చదివితే మా Ponnam Prabhakar గారికి 4 గంటలకు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి కొంచెం క్షమించమని కోరుతున్నాను. నాకు చాలామంది పేర్లు చెప్పగలుగుతారు, కానీ ఎవరిదైనా మిస్ అయింది అనుకో, చూసినారా హనుమంత నాన్న పేరు మర్చిపోయింది అంటాడు. ఇది ఎవరు పెట్టుకోని పంచాయతీ. కాంగ్రెస్ ఆఫీసులు ఉండాలి. ప్రతి కార్యకర్త ఏ ఊరికి వెళ్ళి వస్తాడు అని ప్రాబ్లం ఏడినాలి. ఆఫీసులో వస్తాడు, 2 రూములు కూడా ఉంటే పడుకుంటాడు. మళ్ళీ పొద్దున ఎవరి ప్రభాకర్ కలవాలన్నా ఎవరిని కలవాలన్నా కలుస్తాడు. కాబట్టి మన పార్టీ పటిష్టం కావాలి, దమ్మెందో చూపించాలి, ఓట్లు మనే రాజ్యం వాళ్ళదా. ఈసారి తప్పనిసరిగా ఎవరైతే సంగీతం శ్రీనివాస్ జిల్లా అధ్యక్షుడి నాయకత్వంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎంపీగా పనిచేసి ఇవాళ మంత్రి అయినటువంటి Ponnam Prabhakar, ఆది శ్రీనివాస్ ముగ్గురు పైన బాధ్యత ఉన్నది.
ఈరోజు నూతనంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి Sangeetham Srinivas గారు హృదయపూర్వకంగా అభినందిస్తూ ఒక ప్రధానమైనటువంటి బాధ్యత ఈ రోజు మీ మీద ప్రారంభమైంది. యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ఎన్ఎస్యూఐ నాయకుడిగా పార్టీలో క్రియాశీలంగా పనిచేసే ఈ సందర్భంలో అఖిల భారత కాంగ్రెస్ ఆదేశాల మేరకు వచ్చినటువంటి పరిశీలకులు మీ పేరు పరిశీలన జరిగిన తర్వాత మరి వారి నిర్ణయం మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ నియామకం జరిగింది. అందరం కలిసి పనిచేసే సందర్భంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నాయకత్వం చేపట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
మీరు చెప్పినటువంటి మాటల ప్రకారం అందరినీ కలుపుకొని పోయి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో Congress Party యొక్క సత్తా చూపించే విధంగా, Congress Party 10 సంవత్సరాలు నేను కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ తీవ్రవాదని పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి అండగా ఉండి ఇలా Congress Party ఎవరైతే సంవత్సరం నుండి మా Congress Party గుర్తిస్తలేదని బాధపడేటువంటి వారికి నేనే నిదర్శనం. ఇలా నేను వేచి వేచి ఇవాళకి 2 సంవత్సరాలైనా కూడా Congress Party ఉండు బిడ్డ ఆగు ఆగు మేము ఉన్నామని ఇలా 2 సంవత్సరాల తర్వాత నాకు ఈ బాధ్యతను అప్పచెప్పి గురుతరమైనటువంటి బాధ్యత అప్పచెప్పినటువంటి అందరు కూడా వారి యొక్క సూచనల ప్రకారం ఈ నియోజకవర్గంలో కాదు, ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో కాదు, ఉమ్మడి కాంగ్రెస్ జిల్లాలో ఉన్నటువంటి మీ అందరి యొక్క సూచనల ప్రకారం మీ అనుభవంతో Congress Party ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఇలా పిసిసి కానీ, ఏఐసిసి కానీ, మహేష్ కుమార్ గారు ఇచ్చేటువంటి ఆదేశాలు కానీ, రేవంత్ కుమార్ రెడ్డి గారు చేసినటువంటి ఏవైతే పథకాలు ప్రజల్లోకి తీసుకోవడానికి కానీ నేను నిరంతరం కృషి చేస్తూ మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి సిరిసిల్ల కేంద్రంలో, సిరిసిల్ల పట్టణంలో నేను పుట్టి పెరిగినటువంటి వానిగా, మీ బిడ్డగా, మీ బీసీ బిడ్డగా అందరికీ అందుబాటులో ఉండి Congress Party విజయానికి కృషి చేస్తారని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను.
Sangeetham Srinivas గారు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక కాబడి దేశంలోనే కాంగ్రెస్ పార్టీని కొత్త పుంత తొక్కించే క్రమంలో పార్టీ నిర్మాణంలో అన్ని రాష్ట్రాల్లో కూడా నూతన అధ్యక్షుల్ని ఏర్పడేసే క్రమంలో ఇక్కడ కూడా మల్లికార్జున ఖార్గే గారి ఆలోచనతోటి, రాహుల్ గాంధీ గారి ప్రతిపక్ష నాయకుడి యొక్క సూచన సలహాతోటి మన రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆలోచనకు అనుగుణంగా ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఎంపిక కాబట్టి ఈరోజు పదవీ బాధ్యత స్వీకరణ సందర్భంగా వారికి నా వైపు నుంచి శుభాకాంక్షలను తెలియజేస్తూ.
ఇది కేవలం ఒక పదవి స్వీకరణ మాత్రమే కాదు, సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాన బలోపేతం చేసే ఒక శపథం, అందరినీ కలుపుకుపోయే తత్వం, పార్టీ కోసం కష్టపడే మనస్తత్వం సంగీతం శ్రీనివాస్ది. అందుకే అధిష్టానం ఆయనపై నమ్మకం ఉంచి జిల్లా పగ్గాలు అప్పగించింది. ప్రమాణ స్వీకారం అనంతరం సంగీతం శ్రీనివాస్ కళ్ళలో ఆ కాన్ఫిడెన్స్ స్పష్టంగా కనిపించింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో హైలైట్ అంటే మంత్రి Ponnam Prabhakar Speech. ఆయన మాటల్లో క్లారిటీ ఉంది. రాబోయే కాలంలో అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలి, గ్రామాల్లో బీఆర్ఎస్ కు ధైర్యంగా కార్యక్రమాలు చేసే పరిస్థితి లేకుండా చేయాలంటూ పొన్నం ఇచ్చిన పిలుపు కార్యకర్తల్లో జోష్ నింపింది. సిరిసిల్లలో కాంగ్రెస్ బలహీనంగా ఉందనే అపోహను వీడాలని, మానసిక బలహీనతను పక్కన పెట్టి పోరాడాలని మంత్రి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. యుద్ధం గెలవాలంటే ఆయుధాలుండాలి. కాంగ్రెస్ చేతిలో ఉన్న ఆయుధాలే సంక్షేమ పథకాలు. సంగీతం శ్రీనివాస్ నాయకత్వంలో ఈ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని ప్లాన్ చేశారు. మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్, రైతు రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్, ఇవే రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓట్లు కురిపించే అస్త్రాలు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేయలేని పనులను మేం చేసి చూపిస్తున్నామంటూ కాంగ్రెస్ నేతలు సవాల్ విసిరారు. ముఖ్యంగా కాళేశ్వరం నుంచి నీళ్లు రాకపోయినా పంటలు పండించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని Ponnam Prabhakar గుర్తు చేశారు. ఈ మెసేజ్ ను గ్రామాల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఇప్పుడు సంగీతం శ్రీనివాస్ భుజాలపై ఉంది. మొత్తానికి సిరిసిల్లలో పొలిటికల్ హీట్ పెరిగింది. రాబోయే సర్పంచ్ ఎన్నికలు సంగీతం శ్రీనివాస్ కు ఒక అగ్ని పరీక్ష లాంటివి. కానీ ఆయన వెనుక మంత్రి పొన్నం, విప్ Adi Srinivas వంటి ఉదండులు మద్దతుంది, కార్యకర్తల సైన్యం ఉంది. మరి సంగీతం శ్రీనివాస్ నాయకత్వంలో సిరిసిల్ల గడ్డపై కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందా? స్థానిక ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పొలిటికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.